దీపావళి సంచిక నవంబరు 24 నుంచి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఇవాళ మనం భీమశంకరాన్ని గురించి తెలుసుకుందాం. భీమశంకరం కేవలం పుణ్యక్షేత్రమే కాదు, ప్రకృతి సౌందర్యానికి ఆలవాలం. సహ్యాద్రి పర్వత అంచుల్లో ఉన్న ఆలయంలో కొలువుదీరిన పరమేశ్వరుడు ఆ పర్వతాలపై ఒక కన్ను వేసి ఉంచుతాడని నమ్మకం. చుట్టూ చెట్టు చేమలతో గలగలా పారే భీమానది నీటితో ఉన్న ఈ ఆలయం అటు భక్తులనే కాదు, ఇటు ప్రకృతి ప్రేమికులను కూడా ఆకట్టుకుంటుంది. సముద్ర మట్టానికి సుమారు 1034 అడుగుల ఎత్తులో ఉన్న ఈ క్షేత్రంలోని ఆలయం విశాలమైన ప్రాకారాలు, గోడలపై చెక్కిన అందమైన చిత్రాలతో, శిల్పాలతో, భారీ స్తంభాలతో మైమరిపింపచేస్తుంది. ఈ ఆలయంలో బౌద్ధ శైలిలో ఉండే అంబ, అంబికా చెక్కడాలు కూడా కనిపిస్తాయి. విశ్వకర్మ శిష్యులే వీటిని చెక్కారు అని చెబుతారు. ఇది 13వ శతాబ్దంలో నిర్మాణమైన ఆలయమని పరిశోధకులు అంటారు. పూనాకు చెందిన చీమాజీ అంతన్జీ నాయక్ భిండే అనే వ్యాపారస్తుడు క్రీస్తు శకము 1437లో ఈ ప్రాంగణంలో ఒక నిర్మాణం చేశాడని తెలుస్తోంది. అనంతకాలంలో అంటే 18వ శతాబ్దంలో, అంటే 1437 తర్వాత మళ్ళీ 1800 అంటే సుమారుగా 300 సంవత్సరాల పైన 400 సంవత్సరాల లోపు మరాఠాలు అభివృద్ధి చేసినట్టు చరిత్ర చెబుతోంది. ఈ ఆలయాన్ని మరాఠాలు తర్వాత అభివృద్ధి చేశారన్నమాట. ఈ ఆలయాన్ని ఛత్రపతి శివాజీ సహా పలువురు మరాఠా రాజులు దర్శించినట్టు ఆధారాలు ఉన్నాయి. ఆయన బాల్యమంతా ఇటే, ఆయన జీవనమంతా ఇటే గడిపాడు కదా ఈ సహ్యాద్రి పర్వతాల్లోనే శివాజీ. ఈ ఆలయం చుట్టుపక్కలే శివపార్వతులు నిత్యం తిరుగుతుంటారని భక్తుల విశ్వాసం. అంతేకాదు, దారి తెలియక ఇబ్బంది పడే భక్తులకు వారు మనుషుల రూపంలో వచ్చి సహాయం చేస్తారని కూడా నమ్మకం. ఈ నమ్మకంతోనే మనకు ఇక్కడ అనేక కథలు తెలుస్తూ ఉంటాయి, వినపడుతూ ఉంటాయి. శివలింగం కేవలం ఉదయం హారతి, అలాగే ఉదయం హారతి సమయంలోనే కనిపిస్తుంది శివలింగం. అనంతరం లింగాన్ని రోజంతా వెండి వస్త్రంతో కప్పివేస్తారు. కాబట్టి తర్వాత మనకి లింగం కనపడదు, భగవాను దర్శనం జరగదన్నమాట. మధ్యాహ్న హారతి అనంతరం శృంగార దర్శనం రాత్రి 9:30 గంటల దాకా సాగుతుంది. అబ్బో, మధ్యాహ్న హారతి అనంతరం శృంగార దర్శనం మళ్ళీ రాత్రి దాకా జరుగుతుంది అంటున్నారు, 9:30 గంటల దాకా రాత్రి. అయితే ఈ సమయంలో ఎటువంటి అభిషేకానికి అనుమతించరు. అంటే బయట వాళ్ళు తీసుకొచ్చిన గోత్రనామాలతో అభిషేకాలు ఇక అప్పుడు చేయరన్నమాట. ఆలయ ప్రాంగణంలో శనైశ్వర ఆలయం కూడా ఉంది. ఆలయానికి సమీపంలో అనేక కుండాలు లేక తీర్థాలు కనిపిస్తాయి. మోక్షకుండం తీర్థం, సర్వతీర్థం, కుశారణ్య తీర్థం, జ్ఞానకుండం వీటిలో కొన్నింటి పేర్లు. భీమశంకర అటవీ ప్రాంతంలో ఔషధి మొక్కలతో పాటు వన్యమృగ సంచారం ఉండటం వల్ల అభయారణ్యంగా కూడా దీన్ని ప్రకటించారు. అంటే అక్కడ ఉన్నటువంటి జంతువులను ఎవరు చంపటానికి వీలు లేదన్నమాట. అలా భీమశంకరాన్ని గురించి మనం క్లుప్తంగా తెలుసుకున్నాం. ఇది సహ్యాద్రి పర్వతాంచుల్లో ఉంది. ఈయన ఎప్పుడు కూడా అక్కడ కాపలా కాస్తూ ఉంటాడు. అలాగే దారి తెలియని వాళ్ళకి, ఎలా ఇబ్బంది పడే వాళ్ళకి ఏదో రూపంలో ఎవరో ఒకరు వచ్చి అక్కడ దారిని చూపెడతారు అన్నమాట. అలాంటి మొట్టమొదటిగా ఇది 13వ శతాబ్దంలో నిర్మితమైంది. తర్వాత 18వ శతాబ్దంలో మళ్ళీ మహారాజు మరాఠాలు అభివృద్ధి చేశారు అని తెలుసుకున్నాం. స్వస్తి.